శీఘ్రస్కలనం అంటే స్టార్ట్ చేయగానే, సెక్స్ అనేది స్టార్ట్ చేయగానే ఇమ్మీడియట్గా వీర్యం గారిపోవడం. సో ఈ ప్రాబ్లం నీకుందా అంటే దీంతో నువ్వు ఫ్యూచర్లో వా భార్యను సాటిస్ఫై చేయలేకపోతున్నా అన్న బాధ నీకు ఉంటుంది. నీ బాధ నీకుంటే నీ ఫ్రెండ్ ఏంటంటే, అరే నీ మామ నేను పోరు దగ్గరకు పోయినారా పది నిమిషాలు చేసిన, ప్రాస్టిట్యూట్ దగ్గరకు పోయినా అరగంట చేసిన అని వాడు అంటాడు. అనగానే ఈ అమ్మ ఏం జీవితం రా భయ్, నేను ఒక్క నిమిషం కూడా చేయలేకపోతున్నా. ఈవెన్ హెచ్ హెచ్పి హస్తప్రయోగం కొట్టుకుందామన్నా కూడా టెన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ లోపు అయిపోతుంది. నా ఫ్రెండ్ ఏమో పోరు దగ్గరకు పోయి అంతసేపు చేస్తున్నాడు, ప్రాస్టిట్యూట్ దగ్గరకు పోయి అంతసేపు చేస్తుండు అనుకుంటావు కదా. ఈ వీడియో నీ ఒక్కడికి కాదు, నీ ఫ్రెండ్కి కూడా. నువ్వు కంపల్సరీ వీడియో చివరి వరకు చూసి నీ ఫ్రెండ్కి కూడా పంపియు. ఎందుకంటే వాడు ఈరోజు పోరిని సాటిస్ఫై చేయొచ్చు. నేను ఇంకా ఈ వీడియోని డాక్టర్గా కాకుండా రొటీన్గా చెప్తున్నాను చూడు. నేను డాక్టర్నే, సైకియాట్రిస్ట్, నా పేరు వికాస్, సెక్షువల్ మెడిసిన్ స్పెషలిస్ట్. కానీ ఈ వీడియో పచ్చిగా మాట్లాడదామని డిసైడ్ అయ్యే చేస్తున్నాను. పాయింట్ ఏంటంటే శీఘ్రస్కలనం ఉంది కదా, ఇప్పుడు నీ ఫ్రెండ్ పోరిని కానీ ప్రాస్టిట్యూట్ కానీ సాటిస్ఫై చేయొచ్చు, ఓకే, కానీ వాడి భార్యని సాటిస్ఫై చేసే అవకాశాలు చాలా తక్కువ. అదేంటి సార్ ఇప్పుడు నేను సాటిస్ఫై చేయలేకపోతున్నా, కానీ నా ఫ్రెండ్ అయితే ఫుల్ అర్ధగంట గంట సేపు దున్నుతున్నాడు, మరి వాడు కూడా సాటిస్ఫై చేయలేడు చేయలేకపోవచ్చు అని నువ్వు అంటున్నావు, దానికి ఎట్లా అని అంటే పాయింట్ ఏంటంటే ఇప్పుడు వాడు చెప్పేది ఫస్ట్ థింగ్ నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు. అబద్ధం ఉంటే పక్కన పెట్టుపోయి నీలాగానే వాడు కూడా అయితలేదు, సో తొందరగా అయిపోతుంది, అది వేరే విషయం. ఒకవేళ నిజం ఉన్నా అంటే పాయింట్ ఏంటంటే వాడు ఎక్కువసేపు చేస్తుండని అనుకుందాం ఇప్పుడు, కానీ వాడు ఫ్యూచర్లో చేసే అవకాశాలు చాలా తక్కువ. దీనికి నేను ఊరికే చెప్పడం కాదు, ఇండియా మొత్తం ఒక బుక్ ఫాలో అవుతారు మ్యాక్సిమం డాక్టర్స్. ఈవెన్ నాకు తెలిసి ప్రపంచంలో కూడా ఇదే బుక్ ఫాలో అవ్వచ్చు. ఆ బుక్లో నేను ప్రతి లైన్ చదివి వినిపిస్తాను. ఏంది అంటే శీఘ్రస్కలనం, తొందరగా వీర్యం కారిపోతుంది కదా, అది కండిషన్ ఎందుకు వస్తుంది, ప్రాస్టిట్యూట్స్ తోటి రూమ్లో, అపార్ట్మెంట్లో, తర్వాత ఫ్రెండ్స్ రూమ్లో చేసినప్పుడు ఫ్యూచర్లో వాళ్ళు భార్యను సాటిస్ఫై చేయలేకపోవడానికి కారణాలు ఏందో ఈ బుక్లో క్లియర్గా నేను చూసి చెప్తాను. చెప్పడమే కాదు చదివి వినిపిస్తాను. ఈ బుక్లో చూడండి చూడు, ఇది Kaplan and Sedak's comprehensive text book of psychiatry. So maximum ప్రపంచవ్యాప్తంగా ఇదే బుక్ చదువుతారు. ఇక్కడ క్లియర్గా ఉన్నది చూడు, శీఘ్రస్కలనం ప్రిమేచర్ ఎజాక్యులేషన్ అంటే ఇదేంటి అంటే premature ejaculation is more common today among college educated men. అంటే కాలేజీలలో చదువుకున్న వాళ్ళకి ఈ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది అంటున్నారు. సో నువ్వు చదువుకున్నావా అనేది ఒకసారి ఆలోచించుకో. ఇంకొకటి ఏంటంటే it is estimated that thirty percent of the male population have this dysfunction. అంటే ప్రతి వంద మంది మగవాళ్ళల్లో ముప్పై శాతం మందికి ఈ ప్రాబ్లం రావచ్చు అని క్లియర్గా చెప్పిండు. ఇంకొకటి ఏంటంటే డిఫికల్టీ ఇన్ ఎజాక్యులేటరీ కంట్రోల్, అంటే కంట్రోల్ చేసుకోలేకపోవడం, maybe associate with anxiety regarding the sex act. అంటే ఏమో ఏమవుతుందో అని ఆందోళన ఉన్నోడికి ఈ ప్రాబ్లం రావచ్చు. బోత్ ఇంకొకటి ఇచ్చుడు other psychological factors that have been include that have been noted include sexual guilt. అరే సెక్స్ చేయడం కరెక్ట్ కాదేమో, తప్పేమో, అట్లాంటి ఫీలింగ్స్ ఉన్న వాళ్ళకు కూడా. ఇంకొకటి ఏంటంటే a history of parent child conflict, అంటే తల్లిదండ్రులు పిల్లలు ఊరికే పొద్దున్నాగా గొడవలు పడుతూ ఉంటారు, వాళ్ళల్లో కూడా ఈ శీఘ్రస్కలనం వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నాడు. ఇంటర్పర్సనల్ హైపర్ సెన్సిటివిటీ, అంటే విపరీతంగా సెన్సిటివ్ ఉంటారు కొంతమంది, టచ్ చేయగానే కారిపోతుంటుంది, వీళ్ళకు కూడా ఇదే కండిషన్. అండ్ పర్ఫెక్షనిజం, ఈ దీని గురించి అయితే ఇంకెల్గా చెప్పాలా, మంచిగా విను.
సార్ నేను నా భార్యని ఫస్ట్ డే ఫస్ట్ క్షణం నుంచి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేయాలి, పర్ఫెక్ట్గా ఉండాలి. అది ఓన్లీ సెక్స్ అనే కాదు, ఇక ఆమెకు కావాల్సిన ప్రతి గిఫ్ట్ కొనేయాలి, అడిగిందల్లో కొనేయాలి, ప్రేమ చూసుకోవాలి, పర్ఫెక్ట్గా ఉండాలి. ఈవెన్ సెక్స్లో కూడా ఏమాత్రం ఆమె సాటిస్ఫాక్షన్ తగ్గద్దు. అట్లాంటి వాళ్ళకు కూడా ఈ శీఘ్రస్కలనం వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం. Or unrealistic expectations about sexual performance. అబాబాబా ఇది ఇంకొక అర్ధగంట మాట్లాడిన తక్కువనే. పాయింట్ ఏంటంటే పోర్నోగ్రఫీ వీడియోలు చూడడం విపరీతంగా అలవాటు చేసుకున్న తర్వాత ఎట్లుంటుందంటే ఆ వీడియోస్లో వాళ్ళు ఆర్టిఫిషియల్ మెజర్స్ తీసుకొని దానికి ఒక కెమెరామ్యాన్, డైరెక్టరు, ప్రొడ్యూసరు, యాక్టర్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు. ఒక రేంజ్లో సెక్సీగా ఉన్న వాళ్ళనే ఆ వీడియోస్లో తీసుకుంటారు. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా సెక్స్ అనేది చేస్తుంటారు. ఎట్లా అంటే స్విమ్మింగ్ పూలల్లా, గాలిలల్లా, గడ్డిలా, కార్లా, డిక్కీలా, కిచెన్ రూమ్లా, భార్య పక్కన పడుకుంటుంది, ఇంకో దాంతో చేస్తూ ఉంటాడు. ఇదంతా తర్వాత ఒక్క ఒక ఆమెనే పది మందితో చేస్తుంటుంది. ఇవన్నీ కూడా సెక్స్ అంటే ఇదే అన్న ఫీలింగ్ సబ్కాన్షియస్గా ఎంతో కొంత వెళ్ళిపోతుంటుంది. దీంతో మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే అన్రియలిస్టిక్ సెక్షువల్ పర్ఫార్మెన్స్ గురించి, సెక్షువల్ యాక్టివిటీ గురించి ఉంటుంది. ఏంటి అంటే ఇంత బిల్డప్, ఇన్ని వేల లక్షల వీడియోస్ నువ్వు చూసిన తర్వాత రియలిస్టిక్ లైఫ్లో సెక్షువల్ యాక్ట్ ఎట్లుంటుందంటే సింపుల్, గొల్లం పెట్టుకొని లైట్ ఆఫ్ చేసుకొని వచ్చేస్తారు. వచ్చేసి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చేసే యాక్టివిటీ ఇది. ఇప్పుడు ఏమవుతుంటుందంటే ఎప్పుడైతే అంత రేంజ్లో చూసిన, అంత రేంజ్లో ఎక్స్పెక్ట్ చేసిన ఫీలింగ్స్ ఏముంటాయో దానికి క్వైట్ కాంట్రాస్ట్ అయిపోతుంది. సో ఇది మెయిన్ పాయింట్. ఇంకొక main point, coming to the main point, నేను ఇందాకన్నా చూడు ప్రాస్టిట్యూట్స్ తోటి చేసిన, అపార్ట్మెంట్స్లో చేసిన, అర్ధగంట చేసిన ఫ్యూచర్లో శీఘ్రస్కలనం వచ్చే అవకాశాలు ఉంటాయి, ఫ్యూచర్లో భార్యని సాటిస్ఫై చేసే అవకాశాలు తక్కువ ఉంటాయని ఆ పారాగ్రాఫ్ చూపిస్తా చూడు, చాలా జాగ్రత్తగా చదువు. Premature ejaculation may also result from negative cultural conditioning. అంటే సెక్స్ అంటే మంచిది కాదు, సెక్స్ అంటే నేరం అని చెప్పే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు parents. The man who has most of his early sexual contacts with prostitutes, ఈ పదం మంచిగా చూడు. అంటే ఎవరైతే అర్లీ ఏజ్లో, అర్లీ ఏజ్ అంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ టెన్ ట్వంటీ అట్లా అనట్లేదు, వాళ్ళ లైఫ్లో early sexual contacts with prostitutes who demand that sex act proceed quickly or in situations or in situations in which discovery would be embarrassing. అంటే ఏంటి, కొన్ని సిచ్యువేషన్స్ ఎట్లా అంటే ఒకవేళ పొరపాటున దొరికిపోతే చండాలంగా ఉంటుంది. అట్లాంటి సిచ్యువేషన్స్ ఎట్లాంటి అపార్ట్మెంట్స్లో, తర్వాత హోమ్లో, అంటే అటు అమ్మాయి ఇంటికి నువ్వు పోయినావు లేదా నీ ఇంటికే అమ్మాయి వచ్చింది, పొరపాటున మీ బంధువులో మామలో పెద్దమ్మలో ఎవరో ఒకరు వచ్చి తెలిస్తే చండాలంగా ఉంటుంది. అట్లాంటి సిచ్యువేషన్స్లో ఏమైతే చూద్దాం. Proceed quickly or in situations in which discovery or in situations in which discovery would be embarrassing అంటే బాధాకరం, such as an apartment shared with roommates. అంటే పది మంది రూమ్మేట్స్ ఉంటారు, అందరినీ బయటకు పంపిస్తావు, లేదా అందరు ఏదో సిచ్యువేషన్లో బయటకు పోగానే నువ్వు ఫోన్ చేసి టక్మని రమ్మంటావు, ఎవడు ఎప్పుడు వస్తాడో తెలియదు, ఆ టెన్షన్లో ఉంటుంది.
ఆ టెన్షన్లో నువ్వు ఉంటావు. Roommates or in the parental home, చెప్పినాను కదా, అమ్మాయి ఇంటికి నువ్వు పోవడం కానీ నీ ఇంటికి అమ్మాయి రావడం కానీ maybe may become conditioned to achieving orgasm rapidly. ఈ పదం చాలా జరుగుతుంది చూడు, ర్యాపిడ్లీ అంటే తొందరగా వేగవంతంగా వీర్యం బయటకు వచ్చేయడం. In ongoing relationships the partner has some influence on the premature ejaculatory. Stressful marriage exacerbates the disorder. ఇప్పుడు సింపుల్ చూడు, ఈ వీడియోలో కంక్లూజన్ చూడు. ఎవరైతే అమ్మాయిల దగ్గరకు పోతారు, పక్కింటి ఆంటీ అనుకో, ప్రాస్టిట్యూట్స్ అనుకో, లేదా వాళ్ళ ఇంటికి నువ్వు పోవడము, నీ ఇంటికి వాళ్ళు రావడము, ఇట్లాంటి సందర్భాలలో ఒకవేళ పొరపాటు దొరికిపోతే ఘోరంగా ఉంటుంది. ఈవెన్ ఈ బుక్లో లేని ఒక పాయింట్ ఏంటంటే, కొత్త పాయింట్ ఏంటంటే సీసీ కెమెరాస్ ఉండొచ్చేమో, లేదా ప్రెగ్నెన్సీ రావచ్చు. ఎట్లా ఈ స్ట్రెస్ఫుల్ కండిషన్స్లో ఒకవేళ రిపీటెడ్గా చేస్తున్నవైతే నువ్వు కానీ నీ ఫ్రెండ్ కానీ వీళ్ళకి నీకు శీఘ్రస్కలనం అంటే తొందరగా వీర్యం వచ్చేసే అవకాశాలు ఉంటాయి, అంటే డక్అవుట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో నీ ఫ్రెండ్ ఒకవేళ గొప్పగా చెప్పడం మొదలు పెడితే, లేదా ఆల్రెడీ చెప్పిండు అంటే వాడికి వీడియో షేర్ చేయి, అరే బాబు మొత్తం చూడు, దయచేసి ఇక్కడికన్నా నువ్వు ఆపేసేయి, ఇంకా పోకు అని చెప్పు. తర్వాత పోయిండా లేదా అనేది ఆయన పర్సనల్ ఒపీనియన్, కానీ నువ్వైతే దయచేసి మ్యారేజ్ కంటే ముందు వెళ్ళకు. ఇది డాక్టర్గా నేను చెప్తున్నాను, లీగల్గా కూడా చాలా ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటాయి, ప్రెగ్నెన్సీ, హెచ్ఐవీలు అవి ఇవి ఇవేం చెప్పలేం. సో ఈ వీడియోలో నువ్వు నేర్చుకునేది ఏంటంటే, పెళ్లి కన్నా ముందు ఎట్టి పరిస్థితుల్లో పోకు. ఎవరైనా పోతున్నట్టు గొప్పగా చెప్పుకొని కాలు ఎగరేసుకుంటూ చెప్తే దండం పెట్టుకొని పక్క జరిగి నీ లైఫ్ నువ్వు లీడ్ చేయి, హ్యాపీగా ఉండు. చాలా రోజులు గ్యాప్ తర్వాత మళ్ళీ టెలికన్సల్టేషన్ స్టార్ట్ చేసినాను. మినిమం ఫీ తోటి, లిమిట్ అనేది ఏం పెద్దగా లేకుండా ఎంత టైం అయినా నీ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే వరకు మాట్లాడతాను. దాని కన్సల్టేషన్ తీసుకోవాల్సిన నంబర్ ఏంటంటే eight one zero six zero five nine seven two four. ఇంకో నెంబర్ ఏంటంటే nine zero five nine seven three five seven one five. ఈ నెంబర్కి ఫోన్ చేసి లేదా వాట్సాప్లో కన్సల్టేషన్ కావాలి అంటే మినిమం ఫీ పే చేసినాక నేను క్లియర్గా ఇట్లాంటి డౌట్స్ ఏమున్నా సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాను. దాంతోపాటు ఈవెన్ ట్రీట్మెంట్ అవసరం ఉన్నా కూడా మెడిసిన్స్ కూడా రాస్తాను. ఎట్టి పరిస్థితుల్లో కంగారు పడకుండా రిలాక్స్గా ఉండు. సెక్షువల్ లైఫ్ని యాక్టివ్గా హ్యాపీగా పెట్టుకోవాలంటే నీ ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టుకొని ఒక స్టేజ్ వచ్చినప్పుడు, ఆ అవకాశం వచ్చినప్పుడు దానికి ప్రాపర్గా నువ్వు ఎక్స్ప్రెస్ చేస్తే లైఫ్ మంచిగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయని ఈ వీడియోలో చెప్తున్నాను. Thank you, signing off. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాబాయ్. నేను Dr AVS Psychiatrist, నా పేరు వికాస్ అచ్చంపేట్, ఏవిఎస్ అంటారు, psychiatrist, sexual medicine specialist. Next వీడియోలో కలుద్దాం. బాబాయ్.